అప్పుడంటే ఎవడో ఔరంగజేబు, పనికి మాలినోడు, అక్బరు, బాబరు ఆల కాలంలో దిక్కుమాలిన సంత హిందూ ధర్మం మీద దాడి చేయడానికి ఆలయాలను గూల్చి గది కూడా శాతగాని సన్నాసులు సగం సగం గూల్చి పైనుంచి కట్టుకుంటూ వచ్చి మేము ఆలయాల్ని కట్టించినామనే చరిత్ర కాంగ్రెస్ కమ్యూనిస్టులు పుస్తకంలో రాయించి పోరగాళ్ళకు తెలియనిచ్చిండ్రు. సరే, గది వేరే విషయం. ఇప్పుడు కూడా గా ఎదవల్ని ఆదర్శంగా తీసుకొని మేము ఔరంగజేబు, అక్బర్ లాగా ఆలయాల పక్కన దర్గాలు కట్టేస్తాం, ఆలయాలను లేపేయడానికి దర్గాలను ఉపయోగించుకుంటాం, ఇంకొన్ని రోజులైతే మేము ఇక్కడ నమాజ్ చేసుకుంటూ వచ్చినాం కాబట్టి గిది వక్ఫ్ బోర్డు భూమి అంటామంటే ఊకుంటారా? మళ్ళీ అది గుజరాత్, అందులో సోమనాథ ఆలయం ఎవడు ఊకుంటాడు? ఎమ్మటే అధికారులు ఏం చేసిండ్రంటే ఆలయం పక్కన అక్రమంగా నిర్మించిన దర్గాను కూల్చిండ్రు. వీళ్ళనేమన్నంటే పొడుచుకొని వస్తుంది రోషాలు కొందరికి. ఈ శాంతి కాముకులకు రాళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి? అక్రమంగా కట్టిన దర్గాను కూలుస్తుంటే వంద మందితో కూడిన గుంపు రాళ్ళు రువ్వడం మొదలుపెట్టినరట. ఇలా బతుకులకు రాళ్ళు ఏరుకోవడంతోనే సరిపోతుందేమో పనా పాట. ఉచితంగా ఐదు కిలోల బియ్యము, ఉచితంగా ఆరోగ్యానికి ఏమంటారు హెల్త్ కార్డులు, ఇక ఉచిత పథకాలను ఇస్తంటే ఏముంది, తిని గుసోడు రాళ్ళేరి తీసుకొచ్చి పెట్టి ఎప్పడ విధ్వంసం చేయాలా అని ఎదురుచూపుడు.